హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అటుకుల మిక్చరు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసినట్లుగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇలా చేసి మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నాము అంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా అలానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నా దగ్గర ఒక స్ట్రైనర్ ఉందండి, అందులో కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఇది కనుక లేకపోతే ఎలా వేయించుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. అటుకులను ఎప్పుడైనా మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోండి, లేకపోతే సరిగా వేగవు. ఈ విధంగా ఒకటే చోట వేయకుండా స్ప్రెడ్ చేసినట్టు వేసుకున్నాము అంటే అటుకులు అనేవి మనకి బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఈ జాలి గరిటెను తీసుకొని మనకి ఈ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత గరిటెకి వచ్చిన వాటన్నింటినీ గరిటెతో తీసేసుకున్న తర్వాత మిగతా వాటిని ఈ విధంగా టీ స్ట్రైనర్తో తీసుకున్నాము అంటే మనకు అన్నీ నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక హాఫ్ కప్పు వరకు వేరుశనగ గుళ్ళని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా అటుకుల్లోనే వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాలు ఉంటాయి కదా, వాటిని కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయండి, దగ్గరే ఉండి వేయించుకోండి. ఈ విధంగా చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా అందులోనే వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఇదే ఆయిల్లో నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులను, అలాగే పల్లీలు, వేరుశనగ గుళ్ళు, అలాగే శనగపప్పుతో పాటు ఇక్కడ నా దగ్గర సన్నకారపూస అయితే ఉన్నాయి. ఆల్రెడీ వీటి వీడియో అయితే నేను పెట్టానండి. లింక్ కావాలి అంటే మన ఛానల్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇందులోనే మనం ఎంత తింటామో తినేదాన్ని బట్టి కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి ఈ విధంగా బాగా టాస్ చేసుకున్నాము అంటే ఇవన్నీ కలిసిపోతాయి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత చేతితోటి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇంకా అంతే అండి. ఫైనల్గా ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకున్నాము అంటే మనకి అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.